మూడవ పత్రికలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, దానికి విరుద్ధమైనటువంటి వ్యక్తి. అతనిని మనం జ్ఞాపకం చేసి ఆ యొక్క లక్షణాలు మనలో ఉండకుండా చూసుకోవటానికై మనం ప్రయత్నం చేద్దాం. అతడు ఎవరు అంటే దియొత్రెఫే అనేటటువంటి వాడు. తొమ్మిదవ వచనములో అతడు ఎలాంటి వాడు అంటే, అతడు దియొత్రెఫే అనేటటువంటి వాడు. అతడు ఎలాంటి వాడు అంటే, నేను సంఘమునకు ఒక సంగతి వ్రాయిస్తుని, అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియొత్రెఫే. కాబట్టి అతడు ఏం చేస్తా ఉన్నాడంట, తనకు లేనటువంటి అర్హత, యో లేనటువంటి యోగ్యత, ప్రధానత్వాన్ని అతడు కోరుతా ఉన్నాడు. సంఘములో ప్రధానత్వాన్ని కోరుతా. ఈనాడు సంఘాల్లో మనం చూస్తా ఉన్నది అదే కదండి. వచ్చి సంవత్సరం అయంగాలనే బాప్తీసం తీసుకోవటం, బాప్తీసం తీసుకోగానే వాళ్ళ కన్నులు ఎక్కడ పడతాయి? స్టేజ్ మీద పడతాయి అన్నమాట. స్టేజ్ మీద ఎక్కాలా, పాటలు పాడాలా, తర్వాత వాక్యం చెప్పాలా, నే అందరి మీద అందరి మీద పెత్తనం చలాయించు. అయితే అది దేవుని చిత్తమా కాదా అనేది గ్రహించరు. అది దేవుని ఏర్పాట్లో ఉన్నావా లేదా అనేది గ్రహించరు. గ్రహించకుండా మేము కూడా కావాలా, మాకు కూడా పెద్దత్వం కావాలా, మేము కూడా బోధించాలా కదండి కదండి. చాలా విచారకరమైనటువంటి విషయం, చాలా విచారకరమైన విషయం. దేవుని వాక్యము అనుసారమైనటువంటి రీతిలో దేవుడు ఎన్నిక చెయ్యాల, దేవుడు ఎన్నిక చెయ్యాలా. అదే సమయంలో సంఘములో అప్పటికే ఉన్నటువంటి పెద్దలు, దైవ సేవకులు వారిని పరీక్షించి యోగ్యుడు అని ఎంచినప్పుడు మాత్రమే అతడు ఎన్నిక చేయబడాలి. కానీ నాకేదో డబ్బులున్నాయని, నాకేదో లేదా పలుకుబడి ఉందని, నాకేదో జనాంగం ఉందని, నో నో అది మంచిది కాదు, దేవుడు అంగీకరించేదే కాదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కనుక ఇక్కడ దియొత్రెఫే ఏం కోరుతా ఉన్నాడంటే ప్రధానత్వాన్ని కోరుతూ ఇక్కడ అంటే ఇక్కడ రాయిస్తా ఉన్నాడు ఏంటంటే, మమ్మును అంగీకరించుటలేదు. అంటే యోహానుని అంగీకరించటం లే. యోహాను గురించి వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, యోహాను ఎలాంటి వాడంట, యేసుక్రీస్తు ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్నవాడు యోహాను, యేసుక్రీస్తు చేత ప్రేమించబడిన వాడు యోహాను, యేసుక్రీస్తు తన తర్వాత తన తల్లి యొక్క బాధ్యత పొందినవాడు యోహాను అనేటటువంటిది. అంతేకాదు, యేసుక్రీస్తు యొక్క యోహాను ఎలాంటి వాడంటే, యేసుక్రీస్తు యొక్క ప్రధా అంటే ప్రధానమైనటువంటి శిష్యులు ముగ్గురిలో ఒకడు. ఎవరు ఆ ముగ్గురు అంటే యోహాను, యాకోబు, పేతురు అనేటటువంటి ముగ్గురు. ఈ ముగ్గురిలో ఒకడు. అంతేకాదు, ఈ యోహాను ఎవరు అంటే ప్రభు యొక్క ప్రత్యక్షత పొందినటువంటి వాడు. ప్రభు కొరకై సలసల కాగేటటువంటి నూనెలో వేయించబడటానికి సైతం ఇష్టమైనటువంటి వాడు. ప్రభు యొక్క సాక్ష్యము ఉన్నది ఉన్నట్లు ప్రకటించిన వాడు యోహాను. అలాంటి యోహానుని అలాంటి యోహానుని ఈ దియోత్రెఫే ఏం చేస్తా ఉన్నాడంటే నిరాకరిస్తా ఉన్నాడు, నిరాకరిస్తా. కనుక ఈనాడు సంఘాల్లో ఇలాంటి దుస్థితి ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాకుండా పదో వచనం మనం చూస్తే, వాడు మమ్మును చెడ్డ మాటలు వదులుచు. అంటే యోహాను గురించి ఏం చెప్తా ఉన్నాడంటే చెడ్డ మాటలు వదరుచు అంటున్నాడు. అంటే చెడ్డ మాటలు పలుకుతా ఉన్నాడు, ఇష్టం వచ్చినట్లు కదా అండి. చాలా పర్యాయాలు లేనిది ఉన్నట్లుగా చెప్తా ఉంటారు. ఇష్టానుసారం మాట్లాడు, వదలటం అంటే ఇష్టానుసారమైన మాటలు మాట్లాడు, చెడ్డ మాటలు పలుకుతా ఉన్నాడు. మూడవదిగా ఏం చేస్తా ఉన్నాడంటే సహోదరులను తాను చేర్చుకొనక వారిని, సహోదరులను ఏం చేస్తా ఉన్నాడు, చేర్చుకోవటం లేదంట. సహోదరులను చేర్చుకోవటం, సహోదరులు అంటే యేసుక్రీస్తులో మరి ఆయన రక్తంలో కడగబడినటువంటి వారిని సమకూర్చటం లేదన్నమాట, సమకూర్చటం లేదు. నాలుగవదిగా మనం అక్కడ ఏం చూస్తా ఉన్నామంటే ఆటంకపరచుచు అనేది మనం చూస్తా ఉన్నాం. మనస్సు చేర్చుకున్న మనస్సు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘము నుండి ఏం చేస్తా ఉన్నాడంట, వెలివేయచున్నాడు అన్నాడు. ఆటంకపరుస్తా ఉన్నాడు, వెలివేస్తా ఉన్నాడు. కాబట్టి యోహాను యోహానుకే అలాంటి పరిస్థితులు అదే సమయంలో దాపురిస్తే ఈనాడు రెండు వేల సంవత్సరాలకు పైగా జరిగిన తర్వాత ఈనాడు ఎంతగా దిగజారిపోయి ఉన్నాయి సంఘాలు అనేది మనం చూస్తాం. అందుకే ఈనాడు సత్యమైన సాక్ష్యము మనం చెప్పగలిగి ఉండాలా, సత్యమైన సాక్ష్యము మనం కలిగి ఉండాలి. ఎలా అంటే గాయువలే. ఎలా అంటే మనం అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మరొక వ్యక్తి పేరు ఏంటంటే దేమేత్రియ వలె, దేమేత్రియ వలె, గాయువలే సత్యమైన సాక్ష్యము కలిగిన వారంగా ఉండాలి. దియోత్రెఫేల వలె మనము ఎదిరించే వారంగా, ఆటంకపరిచే వారంగా, మరి చెడ్డ మాటలు వదిలే వారంగా మనం ఉండకూడదు అనేది ప్రభు యొక్క ఆశ. అయితే ప్రశ్న ఏంటి అంటే, ఎలా ఉన్నాం మనం? ఎటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉంటా ఉన్నాం? ఎటువంటి సాక్ష్యాన్ని మనం వెల్లడిపరుస్తాను. మనల్ని మనం పరీక్షించుకొని ఒకవేళ దియో దియొత్రెఫే వలె గనక చెడ్డవారంగా మనం ఉంటే, ఎదిరించే వారంగా ఉంటే ప్రభు దగ్గర మనం క్షమాపణ పొంది ఆ రీతిగా గాయు వలె, దేమేత్రియ వలె మనం ఉండేదాని కొరకై మనల్ని మనం సిద్ధపరచుకుంటూ యోగ్యమైన రీతిలో.